మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. యూనివర్సిటీకి మంచు మనోజ్ వస్తున్నారనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే యూనివర్సిటీలో మోహన్ బాబు, మంచు విష్ణు ఉన్నారు. దీంతో ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసులు యూనివర్సిటీ గేటు వద్ద వేచి ఉన్నారు. ఇక మంచు మనోజ్ కుటుంబ సమేతంగా హైదరాబాద్ నుండి తిరుపతి చేరుకుని రేణిగుంట ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గంలో ర్యాలీగా మోహన్ బాబు యూనివర్సిటీకి బయలుదేరారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు యూనివర్సిటీ పరిసరాల్లో ఎవరిని అనుమతించడం లేదు. గేట్లను కూడా మూసివేయడంతో యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అసలేం జరుగుతుందా అని అభిమానులు చర్చించుకుంటున్నారు. కాగా ఇటీవలే మంచు ఫ్యామిలీ గొడవలు తారాస్థాయికి చేరిన విషయం తెలిసిందే. తండ్రి కొడుకులు ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకునే వరకు వెళ్లారు.
ఇంత సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటే అదిరిపోదు.
అలా మీకు తెలియదు ఏముంది అన్న పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీ గార్డులు
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఏదో ఇచ్చినారంట,
రాలేదే? కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్ అది.
నా పంపిండి. ఓకే ఓకే, ఇవ్వండి, మేము తీసుకుంటాం. ఓకే అన్న,
మీకు తెలియదు ఏముందన్న.
ఓకే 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 సేపు చేసుకుంటాం. రెండు కాల్ ఫోన్ కాల్స్ చేసుకొని స్టేషన్కి వెళ్ళాలా లేదా డిఎస్పీ గారిని వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రొటెక్షన్తో నేను లోపలికి వెళ్ళి మా తాత నాన్నమ్మల సమాధికి దండం పెట్టుకొని, మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెంసేపు కూర్చొని మనసులో ఉండేది మనసులో వాళ్ళని ప్రార్థించుకొని, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు, ఆ సాయిబాబా మీద ఒట్టుగా జరగకూడదు, దీనికి ఎందుకని నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను. తెలుసుకునేంత వరకు ఆగను, ఎందుకు ఇదంతా అనేది. అండ్ జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడున్న లోకల్ ప్రజల కోసం ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిని నేను క్వశ్చన్ చేశాను, మెసేజ్ చేశాను. దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండగా.